People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖలో దారుణం. నిండు గర్భిణి అని కూడా చూడకుండా గొంతు నులిమి చంపేశాడు. ఏడాదికి టోల్ 3000, అన్లిమిటెడ్ ట్రావెల్ ఆఫర్ పాలసీని రూపొందిస్తున్న కేంద్రం. ఔరంగజేబు సమాధికి రక్షణ కల్పించండి, ఐక్యరాజ్య సమితికి లేఖ రాసిన మొఘల్ వారసుడు. దేశంలో ప్రతి ఐదుగురిలో ఒకరికి విటమిన్ డి లోపం. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. జీవితాంతం తోడుగా ఉంటానన్నాడు. మూడేళ్లకే కాలయముడిగా మారాడు. నిండు చూలాలని కూడా చూడకుండా గొంతు నులిమి చంపేశాడు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం మధురవాడలో ఈ ఘటన చోటు చేసుకుంది. దువ్వాడకు చెందిన గెద్దాడ జ్ఞానేశ్వర్, అనకాపల్లి జిల్లా నర్సీపట్నానికి చెందిన కేదారి శెట్టి అనూష 2022లో ప్రేమ వివాహం చేసుకున్నారు. జ్ఞానేశ్వర్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో పనిచేస్తూ స్కూళ్లలో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. ఏడాది క్రితం దంపతులు మధురవాడకు వచ్చారు. మిథిలాపురి ఉడా కాలనీలో ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. రహదారులపై టోలు వసూలును మరింత సులభతరం చేయడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకువచ్చేందుకు యోచిస్తున్నట్లు తెలుస్తోంది. టోల్ ఛార్జీలలో సగటున 50% వరకు రాయితీ కల్పించే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగా 3000 రూపాయలు చెల్లించి ఏడాది పాటు టోల్ రుసుము చెల్లించకుండా ప్రయాణించేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మొత్తాన్ని ఒకేసారి చెల్లించిన కార్లు ఏడాది పాటు జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలతో పాటు రాష్ట్ర రహదారులపై కూడా ఎంచక్కా చక్కర్లు కొట్టవచ్చు. ఈ మొత్తాన్ని ఫాస్ట్గా అకౌంట్ నుంచి చెల్లించాల్సి ఉంటుంది. అంతేకాదు, కాలపరిమితి ముగియనున్న టోల్ బూతుల సంఖ్యను కూడా తగ్గించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనికి రోడ్లు, రహదారులు నిర్మించిన కాంట్రాక్టర్లు, సంస్థలతో ముందుగా చేసుకున్న ఒప్పందాలు ఈ పాలసీ అమలుకు అడ్డంకిగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ అడ్డంకికి అధిగమించేందుకు సదరు సంస్థలు, ఏజెన్సీలతో కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ అధికారులు రెండుసార్లు చర్చలు జరిపినట్లు సమాచారం. అంతేకాదు, ఈ పథకం పరిధిలోకి రావాలని రాష్ట్రాలతో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం.
మహారాష్ట్రలోని సంభాజీనగర్ జిల్లాలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సమాధి ఉన్న విషయం తెలిసిందే. అయితే ఆ సమాధిని తొలగించాలని ఇటీవల ఆ రాష్ట్రంలో హింసాత్మక నిరసనలు చోటు చేసుకున్నాయి. నాగపూర్లో భీకర స్థాయిలో విధ్వంసం జరిగింది. ఈ నేపథ్యంలో మొఘల్ సామ్రాజ్య చివరి చక్రవర్తి బహదూర్ షా జాఫర్ వారసుడు యాకూబ్ హబీబుద్దీన్ ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ ఆంటోనియో గుటెరస్కు లేఖ రాశారు. వక్ఫ్ ఆస్తులకు కేర్ టేకర్గా ఉన్న ముతావలి ప్రిన్స్ యాకూబ్ తన లేఖలో ఔరంగజేబు సమాధికి రక్షణ కల్పించాలని కోరారు. వాస్తవానికి ఆ సమాధిని జాతీయ ప్రాముఖ్యత కలిగిన కట్టడంగా ప్రకటించారని, ప్రస్తుతం పురావస్తు శాఖ ఆధీనంలో ఆ సమాధి ఉన్నట్లు చెప్పారు. అయితే 1958 నాటి ప్రాచీన కట్టడాలు, ఆర్కియాలజీ సైట్ల పరిరక్షణ చట్టం ప్రకారం ఔరంగజేబు సమాధి వద్ద ఎటువంటి నిర్మాణాలు చేపట్టవద్దు అని డిమాండ్ చేశారు. తవ్వడం, కూల్చడం, మార్పులు కూడా చేయరాదు అన్నారు. సమాధి వద్ద భారీ స్థాయిలో సెక్యూరిటీ సిబ్బందిని ఏర్పాటు చేయాలని యాకూబు తన లేఖలో డిమాండ్ చేశారు. ఔరంగజేబు సమాధికి చట్టపరమైన రక్షణ కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వానికి, ఆర్కియాలజీ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని ఆయన తన లేఖలో యుఎన్ను కోరారు. మన శరీరాలపై సూర్యకాంతి కావలసినంత పడకపోతే విటమిన్ డి లోపం తలెత్తుతుంది. అందుకే ఇంటి గదులకు వెంటిలేషన్ సరిగ్గా ఉండేలా చూసుకుంటారు. అయితే భారతదేశంలో సూర్యకాంతికి కొదువలేదు. దేశం నలుమూలలా సూర్యకాంతి ప్రసరిస్తుంది. అయినప్పటికీ తెలంగాణతో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల్లో విటమిన్ డి లోపం తీవ్రంగా ఉంది. దేశంలోని పలు సంస్థలు తాజాగా వెల్లడించిన నివేదికల్లో ఈ విషయం స్పష్టమైంది. దేశంలోని ప్రతి ఐదుగురిలో ఒకరు విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారని నివేదికలు తెలుపుతున్నాయి. ముఖ్యంగా దేశంలోని చిన్నారులు, యుక్త వయస్కులు, గర్భిణీల్లో ఈ విటమిన్ డి సమస్య తీవ్రంగా ఉన్నదని నివేదికలు చెబుతున్నాయి. పురుషులతో పోల్చి చూస్తే అన్ని వయస్సుల్లోనూ మహిళలే ఎక్కువగా విటమిన్ డి సమస్యను ఎదుర్కొంటున్నారని, పట్టణాల్లోని మహిళలు ఎక్కువగా ఇళ్లకే పరిమితం కావడం మహిళల్లో సమస్యగా అధికంగా ఉండడానికి కారణమని తాజా నివేదికలు వెల్లడించాయి. ఇటీవల Indian Council for Research on International Economic Research Road Map to Address Vitamin D Deficiency in India పేరుతో ఒక నివేదికను రూపొందించి కేంద్ర ఆరోగ్య శాఖకు సమర్పించింది. విటమిన్ డి లోపం అనేది దేశంలో నిశ్శబ్దమైన అంటువ్యాధిలా వ్యాపిస్తోందని ఆ నివేదికలో పరిశోధకులు పేర్కొన్నారు. విటమిన్ డి లోపం కారణంగా 0 నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లల్లో 46% మంది రికెట్స్ వ్యాధితో బాధపడుతున్నారని నివేదిక స్పష్టం చేసింది. అదేవిధంగా పెద్దవారిలో 80 నుంచి 90% మంది ఎముకలు విరగడానికి, దీర్ఘకాలిక అంగవైకల్యానికి దారితీసే ఆస్టియోపోరోసిస్తో బాధపడుతున్నారని నివేదిక పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.